Hello friends, welcome back to Travel to Explore Nature. So ఈరోజు 3rd February evening 8:30 అవుతుంది. సరే డిన్నర్ టైం అయింది కదా, చాలా రోజులు అయింది బయట తినేసి అని బయలుదేరాము. సో గచ్చిబౌలిలో ఉన్న the globe grub అనే బఫెట్ రెస్టారెంట్కి వచ్చాము. దీని రేటింగ్ మాత్రం బాగానే ఉంది గూగుల్లో 4.3. సరే ట్రై చేద్దామని వచ్చాము. సో లోపలికి వెళ్తున్నాం ఇప్పుడు. అండ్ అంబియన్స్ చాలా బాగుంది చూడడానికి. ఫుడ్ ఎలా ఉంటుందో చూడాలి. సో ఇంతకుముందు మేము వచ్చినప్పుడు మాకు టేబుల్ రిజర్వ్ చేసుకోమని చెప్పారు, దొరకలేదు. ఈ రోజు మాత్రం దొరికింది. ఏం తింటున్నావు నువ్వు? ఫిష్ తింటున్నావా? ఫిష్ తినేస్తున్నావా? ఇది పైనాపిల్ కదా, పైనాపిల్. ఏంది ఇది? పత్రాని ఫిష్.
Patrani fish. Fish. Yeah, it's Bengali dish.
టికా అది
ఇది బనానా లీఫ్.
బనానా లీఫ్లో స్టీమ్ చేస్తారు అది.
అండ్ ఇది చాలా ఫ్రెష్ ఉంది. ఫిష్ చాలా ఫ్రెష్గా ఉంది చూడండి.
అదే
Nice, yum.
Chicken tikka sir. Ma'am chicken tikka sir, chicken wings, chicken tikka.
Sir mutton mutton डाल दो. ఇది మటన్, ఏమో చికెన్ వింగ్స్, చికెన్ టిక్కా. ఇది నైస్. చాలా రోజులు టిక్కా తిని మటన్ ట్రై చేద్దాం.
మటన్ బాగుంది,
సూపర్ ఉంది మటన్ కూడా. తిన్నావా మటన్? మటన్ కారం ఉందా?
చాలా బాగుంది,
ఫ్లేవర్డ్ ఉంది మంచిగా.
వస్తున్నావు. ये चिकन विंग्स है, ये पात्रानी मच्छी ऑसम मस्त है।
చికెన్ వింగ్స్ అది.
पाइनएप्पल चटपटा मस्त है। कॉर्न थोड़ा सॉल्टी लगा बट अच्छा है टेस्ट। शीख कबाब है, टेस्ट ऑसम है। ऐसा टेस्ट कहीं कहीं नहीं खाया, ऐसा टेस्ट है ये। अभी विंग्स और चिकन टिक्का खाना है और प्रॉन्स अभी अभी आया है।
ఓకే, నీకేది నచ్చింది?
నాకు వెజ్ నగెట్స్ నచ్చింది.
Veg nuggets. So starters మాత్రం అన్నీ అదిరిపోయినాయి, సూపర్ ఉన్నాయి అసలు. పత్రాని మచ్చి అయితే ఇంకా మేము మళ్ళీ మళ్ళీ తెప్పించుకొని తిన్నాము. సో స్టార్టర్స్ అన్నీ టేబుల్ మీద సర్వ్ చేస్తారు. ఇక్కడ వచ్చేసి మనకి salads, veg salads, non veg salads అన్నీ ఉన్నాయి, సూప్స్ ఉన్నాయి. ఇవి కూడా చాలా బాగున్నాయి, టేస్ట్ చేసాము ఆల్రెడీ. సో ఇవన్నీ వచ్చేసి మనకి స్టార్టర్స్ కదా. ఆ తర్వాత మనకి మెయిన్ కోర్స్లో వెళ్దాము, అది కూడా చూపిస్తాను మీకు ఏమేమి ఉన్నాయో.
సో ఇది వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ. అసలు సూపర్ ఉంది టేస్ట్. అసలు అనుకోలేదు అసలు బఫెట్లో జనరల్గా అంత కాస్ట్ ఉండదు, కానీ చాలా బాగుంది. ఇది చికెన్ మసాలా కర్రీ ఏదో. అండ్ ఇది అమృత్సరి ఫిష్. ఇది వచ్చేసి బాయిల్డ్ ఎగ్ మసాలా కర్రీ. ఇది ఫిష్ కర్రీ. ఇది చికెన్ కర్రీ ఇది కూడా. అండ్ ఇది చికెన్ ఫ్రైడ్ రైస్. ఇది హైలైట్ ఐటమ్ మెయిన్ కోర్స్లో నిహారీ గోష్. అసలు మస్తు ఉంది, సూపర్ ఉంది అసలు. సో ఇది ఇంకా చికెన్ ఫ్రై ఏదో పెట్టారు. అండ్ రోటీ మాత్రం టేబుల్ మీదనే సర్వ్ చేస్తారు. సో ఇది వచ్చేసి వెజ్ మెయిన్ కోర్స్. మనకి వెజ్ బిర్యానీ, పనీర్ మసాలా కర్రీ, ఇంకా ఫ్రైడ్ రైస్, ఇంకా దాల్ మఖని ఏదో స్పెషల్ అంట. సో మేము వెజ్ అయితే ఏం టచ్ చేయలేదు. ఇంకా డిఫరెంట్ దాల్స్ ఏదో రెండు ఉన్నాయి. మళ్ళీ ఇది నూడిల్స్, హక్కా నూడిల్స్ అనుకుంటా. ఇది ఏదో సాలెడ్ ఉంది మరి, వెజ్ సాలెడ్. సో మొత్తానికి వెజ్లో కూడా బాగానే అనిపించింది. అండ్ హల్వా అండ్ గులాబ్ జామ్ ఉంది అక్కడ. ఇది ఐస్ క్రీమ్ సెక్షన్. సో ఇక్కడ ఈ సెక్షన్లో వచ్చేసి చాక్లెట్ ఫౌంటైన్ ఉంది. సో మీరు పిల్లలైతే మస్తు ఎంజాయ్ చేస్తారు. అండ్ రైట్ సైడ్ ఇది మనకి పిజ్జా ఉంది. ఇక్కడ పిజ్జా కూడా ట్రై చేసింది శ్లోక, బాగుందని చెప్పింది. ఇక్కడ డిమ్సమ్స్ పెట్టారు, veg dim sum, non veg dim sum, chicken dim sum అనుకుంటా. ట్రై చేయలేదు కానీ బాగానే అనిపిస్తుంది. బజ్జీలు, పూరీలు, పానీపూరి ఇవన్నీ ఉన్నాయి అబ్బాయి. పాస్తా,
బ్లూబెర్రీ.
ఇది వచ్చేసి ఐస్ క్రీమ్ సెక్షన్. మన క్రీమ్ స్టోన్ టైప్లో చేస్తున్నారు. బట్ ఓకే ఫైన్, అంత లెవెల్లో కాదులే కానీ పర్వాలేదు.
మూస్.
మౌసి స్విస్ రోల్ అంట, వైట్ ఎగ్ పేస్ట్రీ.
మూస్.
ఇక్కడ వచ్చేసి అన్ని స్వీట్స్ పెట్టారు. ఇది షాహీ టుకడా, జిలేబీ పెట్టారు, బాద్షా పెట్టారు. బాద్షా అంత కాస్ట్ లేదు టేస్ట్. షాహీ టుకడా బాగుంది, జిలేబీ బాగుంది. అండ్ ఇది లడ్డూలు పెట్టారు. ఇది పాయసం అంట. మేము షాహీ టుకడా, బాద్షా అండ్ జిలేబీ తీసుకున్నాము.
మా మమ్మీ నాకు ఇట్లాంటివన్నీ అలవాటు చేస్తుంది.
ఐస్ క్రీమ్ తింటున్నావా?
ఇంకా నేను తింటా, ఓకేనా? వాడు ఎక్స్ప్రెషన్ తీయండి. ఏంటి? నేను తింటున్నా, నేను తింటా.
Sugar candy తెచ్చుకుంది.
So weekend కాబట్టి పర్ పర్సన్ 1000 తీసుకున్నారు. శ్లోకాకేమో హాఫ్ ప్రైస్ తీసుకున్నారు, 500 ఎంత. సో మొత్తం 2700 ఎంత అయింది. అండ్ 400 డిస్కౌంట్ ఇచ్చారు. జొమాటో ఆర్ స్విగ్గీ నుంచి మనం బుక్ చేసుకుంటే 400 డిస్కౌంట్ వస్తుంది. సో డిన్నర్ చేసుకున్న తర్వాత అలా ఒకసారి సిటీలో తిరిగేసి వద్దామని Charminar సైడ్ బయలుదేరాము. సో ఇప్పుడు మనము మొజంజాహి మార్కెట్ దగ్గర ఉన్నాము.
Mozamjahi market is creams అక్కడ కబాబ్స్ కోసం కొన్ని ఐస్ క్రీమ్ షాప్స్ ఉంటాయి. ఇదంతా ఈటరీ అనమాట అంతా. సో ఫుల్ ఉంది. సో ఇది Afzal Ganj
In 600 meters, turn left at
going towards Madina. ఇది పుల్, నయాపుల్. ఇప్పుడు రంజాన్ అప్పుడు ఇక్కడ ఆపేస్తారు అఫ్జల్ గంజ్ దగ్గర. అక్కడికి వెళ్ళాలి అంటే ఇక్కడ నుంచి వాకింగ్ వెళ్ళాలి.
Turn left at Medina Circle onto National Highway 765.
Madina, ఇది Madina hotel. This is Madina hotel. దాని లోపల పటేల్ మార్కెట్ ఉంటుంది.
సో వచ్చేసాము Charminar దగ్గరికి. సో ముందుకెళ్ళి చూద్దాం అనుకుంటే పోలీసులు మొత్తం బ్లాక్ చేసి పెట్టారు, వెళ్ళనీయట్లేదు Charminar దగ్గర వరకు. సో నైట్ 11 నుంచి రెస్ట్రిక్షన్స్ అంట. సో ఇదేందో కొత్తగా మరి చాలామంది పాపం వచ్చి పిల్లలతో వస్తున్నారు చూడడానికి నైట్, కానీ పోలీసులు ఏమో ఆపేస్తున్నారు ఇక్కడనే. సో ఇంకేం చేస్తాం, ఇక్కడ నుంచే కొన్ని సెల్ఫీలు ఫోటోలు తీసుకున్నాము చూడండి. సో ఇంకా స్టార్ట్ అయిపోయాము Charminar నుంచి ఇంటికి. సో ఆన్ the వేలో లెఫ్ట్ సైడ్ చూడండి, అసలు ఈ ఫంక్షన్ హాల్స్ ఇవన్నీ ఎంత బాగా డెకరేట్ చేశారు అండ్ అంత కలర్ఫుల్గా ఉన్నాయి, చాలా మంచిగా అనిపిస్తుంది చూస్తుంటే. ఇదైతే అసలు ఇంకా చెప్పక్కర్లే, ఏముందో అసలు మస్తు లైటింగ్ పెట్టారు అసలు, ఆ కలర్ కాంబినేషన్, వింటేజ్ ప్యాలెస్ అంట. ఓకే, ఇంకా ఈ వ్లాగ్ ఇక్కడికే ఎండ్ చేస్తున్నాము. మీకు ఈ వ్లాగ్ నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Love you all, take care, bye.